Hi friends, అందరూ ఎలా ఉన్నారు? మీరు చూస్తున్నది Shyam news update Telugu YouTube channel one త్రీకి స్వాగతం అండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారెంటీలో భాగంగా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అనేకమైన సంక్షేమ పథకాలు తీసుకొస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. ఏపీ ప్రభుత్వం బడ్జెట్లో కీలక కేటాయింపులు అయితే చేయటం జరిగిందండి. ప్రధానంగా సూపర్ సిక్స్తో పాటుగా ఇతర పథకాలకు సంబంధించిన విధి విధానాలు కూడా మరి వివరించడం జరుగుతుందండి. ఈ మేరకు ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించిన బడ్జెట్ నిధులు కూడా కేటాయించారు. రాష్ట్రంలో పంతొమ్మిది ఏళ్ళ నుండి యాభై తొమ్మిది ఏళ్ళ మధ్య ఉన్న మహిళలకి ప్రతి నెల పదహైదు వందల రూపాయలు అందిస్తామని ప్రభుత్వం ఈ మేరకు బడ్జెట్లో కూడా నిధులు కేటాయించారు. ఫ్రెండ్స్, మొట్టమొదటిసారిగా మా ఛానల్ చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మహిళలకు పదహైదు వందల బడ్జెట్ నిధులను అయితే సూపర్ సిక్స్లో పథకాల్లో భాగంగా బడ్జెట్ నిధులు అయితే కేటాయించడం జరిగిందండి. ఏది ఏమైనా ఫ్రెండ్స్, అయితే మనం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. వివరాలు ఇలా ఉన్నాయి. అయితే ఆడ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ అసెంబ్లీలో బడ్జెట్ ప్రవేశపెట్టిన మరి నాలుగు నెలలకు సంబంధించినటువంటి బడ్జెట్ను తీసుకువచ్చింది. దీన్ని సూపర్ సిక్స్ సహా కీలక పథకాలకి బదలాయింపులు అయితే జరుగుతున్నాయి. మహిళలకు సూపర్ సిక్స్ పథకాల్లో అమల్లో భాగంగా మరొక కీలక హామీకి కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మంత్రివర్గం అయితే నిధులైతే కేటాయించింది. రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళలకు అనగా పంతొమ్మిది సంవత్సరాల నుండి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వయసు ఉన్నటువంటి మైనారిటీ ఆర్థికంగా వెనుకబడిన వర్గాలకు సంబంధించిన ప్రతి మహిళలకి ఆడబిడ్డ నిధి, మహిళా శక్తి దీని ప్రతి నెల వీరికి పదహైదు వందల రూపాయల చొప్పున ఆర్థికంగా అందజేస్తామని ప్రకటించిన సంగతి తెలిసింది. కూటమి ప్రభుత్వం యారు ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి హామీ మేరకు ఈ పథకానికి ఇప్పుడు ఆడబిడ్డ నిధిగా లేదా మహిళా శక్తిగా పేరు పెట్టడం జరిగింది. ప్రభుత్వం ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో మహిళలకు ఆర్థిక సహకారం పేరుతో ఆయా వర్గాలకు సంబంధించినటువంటి మూడు వేల మూడు వందల నలభై కోట్లు కేటాయించడం జరిగింది. బీసీ మహిళలకి వెయ్యిన్ని తొంభై తొమ్మిది కోట్లు కేటాయించడం జరిగింది. ఎస్సీ మహిళలకి పదకొండు కోట్ల తొంభై ఎనిమిది లక్షలు, గిరిజన మహిళలకి మూడు వందల ముప్పై కోట్లు, ఆర్థికంగా వెనుకబడిన వర్గాలకి ఆరు వందల ఇరవై తొమ్మిది కోట్లు, మైనారిటీలకి ఈ విధంగా జెండర్లో ఈ నిధులను ప్రత్యేకంగా ప్రక చూపించింది. మరోవైపు ఎన్నికల మేనిఫెస్టో ప్రకారం మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంపై కూడా హామీపై మంత్రి కొలుసు పార్థసారథి కీలక ప్రకటన అయితే చేయటం జరిగింది. ఈ ఆర్థిక సంవత్సరం నుంచే ఈ పథకాన్ని అమలు చేసేందుకు ప్రయత్నిస్తున్నట్టుగా ఈ బడ్జెట్లో విశేషంగా తల్లికి వందనం పేరుతో ఆరు వేల నాలుగు వందల ఎనభై ఏడు కోట్ల రూపాయలను మరి కేటాయించినట్టుగా, అన్నదాత సుఖీభవ పథకానికి కూడా డబ్బులు రిలీజ్ చేసినట్టుగా చెప్పడం జరిగింది. ఈ బడ్జెట్లో ప్రాధాన్య క్రమంలో నిధులను కేటాయించినట్లుగా పేర్కొన్నారు. రాష్ట్ర ప్రభుత్వానికి ఆర్థికంగా అనేకమైన ఇబ్బందులు, ఎన్నికల హామీలు అమలు కృషి చేస్తున్నట్లుగా, తమ ప్రభుత్వం ముందు ఎన్నో సవాళ్ళు ఉన్నాయని, ఇలాంటి వాటిని అన్నింటినీ కూడా బడ్జెట్లో ప్రవేశపెట్టామన్నారు. ఎన్నికల సమయంలో కూటమి పార్టీలు మహిళలకు ప్రతి నెల డబ్బులు అకౌంట్లో జమ చేస్తామని సూపర్ సిక్స్లో భాగంగా హామీ ఇచ్చింది. పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాల లోపు ప్రతి వయసున్న ప్రతి మహిళకి పదహైదు వందలు ప్రతి ఖాతాలో జమ చేస్తామని డైరెక్ట్ డైరెక్ట్ బెనిఫిట్ కింద వారి యొక్క వ్యక్తిగత ఖాతాలోనే జమ చేస్తామని చెప్పడం జరిగింది. ఈ పథకానికి మహాలక్ష్మి ఆడబిడ్డ నిధి పేర్లు అయితే ఖరారు చేసింది. త్వరలోనే ఈ పథకానికి విధి విధానాలు ప్రకటిస్తామని కూడా చెప్పడం జరిగింది. అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పూర్తి కసరత్తు అయితే కూడా ఇప్పటికే ప్రారంభించింది. ఇప్పటికే పలు రాష్ట్రాల అధికారులు పర్యటించి అమలు తీరుపై త్వరలోనే కీలక విధానాలు కూడా ప్రకటిస్తామని చెప్పడం జరిగింది. ఏది ఏమైనా ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము మరి అతి తొందరలో కూడా సూపర్ సిక్స్ హామీలో భాగంగా ప్రతి మహిళకి ఆడబిడ్డ నిధి కింద పదహైదు వందల రూపాయలు జమ చేస్తామని జరిగింది. అయితే వారి వ్యక్తిగత ఖాతాలో జమ కావాలంటే బ్యాంకుకి వెళ్ళి ఆధార్ కార్డు ఉండాలి, రేషన్ కార్డు ఉండాలి. వారి ఖాతాలో జమ కావాలంటే ఖచ్చితంగా బ్యాంక్ ఖాతాకు వెళ్ళి ఈకేవైసీ ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు జమ అవుతాయి చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఒకవేళ మీకు ఈకేవైసీ లేకుండా మీ దగ్గరలో ఉంటే బ్యాంక్ కానీ లేదా ఆధార్ సెంటర్కి వెళ్ళి మీ యొక్క అకౌంట్ నెంబర్కి లింక్ అయితే చేసుకోనండి. లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.